కేంద్రంలో మంత్రిత్వ శాఖ వెంటనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖ వెంటనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖ వెంటనే.
బోను దుర్గా నరేష్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని.
ఒక్క నిమిషం సైలెంట్.
ఈ నెల ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని, అలాగే జనగణనలో కులగణన జరగాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలకు ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయాలని, అలాగే పార్లమెంట్లో బీసీలకు ప్రత్యేక మంత్రిశాఖ ఏర్పాటు చేయాలని పలు అంశాల మీద మేము ఇరవై మూడు ఇరవై నాలుగున సెమినార్ కార్యక్రమాన్ని మా జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు ఆర్ కృష్ణ గారి అధ్యక్షతన చేయడం జరుగుతూ ఉంది. దీనికి తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, కర్ణాటక నుంచి కూడా భారీ ఎత్తున కార్యకర్తలు అలాగే బీసీ నాయకులు పాల్గొంటారని చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ ఒక బీసీని వర్గానికి చెందిన నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసినట్టు, అలాగే నలుగురిని బీసీ గవర్నర్ చేశారు. అలాగే మాకు ఎప్పటి నుంచో కలగా ఉన్న కలగా ఉన్న జనాల సేకరణలో కూడా డెబ్బై ఐదు శాతం పూర్తి చేయడం జరిగింది. అలాగే మాకు రాబోయే రోజుల్లో కూడా మా బీసీలకు సంబంధించిన అన్ని డిమాండ్లు కూడా నరేంద్ర మోడీ గారు చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మాకు ఏ అయితే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు కూడా రేపు ఇరవై మూడు ఇరవై నాలుగున మా సెమినార్ కంటెస్ట్ అయిన తర్వాత చాలామంది రాజ్యసభ సభ్యులు, ఎంపీలు పాల్గొంటారు. వీళ్ళందరూ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో అది మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ గారి తరఫున మేము నరేంద్ర మోడీ గారికి సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల మా డిమాండ్లన్నీ నెరవేరుతాయని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
రాజ్యాధికారంలో వాటా కావాలని, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగవ తేదీల్లో చలో ఢిల్లీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీ లోపల, రాజధాని లోపల పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులతో సెమినార్, జాతీయ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ, అందుకే బీసీలు అందరూ చాలా ఆశలు ఉన్నాయి. ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడే బీసీల డిమాండ్లు నెరవేరుతాయి. అందుకోసం అమ్మ అయినా ఏడు మంది అన్నం పెట్టరు, అట్లే బీసీలు అడగందే ఎవరు కూడా బీసీలకు మేలు చేయరు. అందుకోసం బీసీలకు న్యాయమైన వాట రావాలి, సామాజిక న్యాయం దక్కాలి అంటే బీసీలు బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ఆయన అధికారం చేపట్టిన తర్వాత బీసీలకు అనేక రకాలుగా అభివృద్ధి చర్యలు చేపట్టారు. కేంద్రంలో జాతీయ బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైన హోదా కల్పించారు. గతంలో డెబ్బై ఆరేళ్ల నుంచి ఎవ్వరు కూడా కులాల వారి లెక్కలు తీయలే. మొట్టమొదటిసారి చరిత్రను నిలిచిపోయేటట్టుగా నరేంద్ర మోడీ గారు కులాల వారి లెక్కలు తీయాలని చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ కులాల వారి లెక్కలు వచ్చిన తర్వాత బీసీలకు అన్ని రంగాల్లో చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి, మంత్రిత్వ శాఖలు వస్తాయి. మన దగ్గర ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు దేశవ్యాప్తంగా పెడితే బీసీలంతా చదువుకొని అభివృద్ధి చెందుతారు. ఆ విధంగా బీసీల విద్య, ఉద్యోగ, ఆర్థిక అభివృద్ధికి పునాది వేసిన ఘనత, కులాల వారి లెక్కలు తీయాలని చెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక కేంద్రంలో ఇరవై ఏడు మంది మంత్రులను బీసీలను చేశారు. అదేవిధంగా ఉపరాష్ట్రపతి బీసీ, రాష్ట్రపతి ఒక గిరిజన మహిళ, సుప్రీంకోర్టు జడ్జి ఒక దళితుడు, ఇట్లా సామాజిక న్యాయాన్ని బీజేపీ పార్టీ బీసీల పార్టీ, బలహీన వర్గాల పార్టీగా ఈరోజు అన్ని వర్గాలను కలుపుకొని సబ్కా సాత్ సబ్కా అని వికాసాన్ని ఏదైతుందో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలనే దిశగా విప్లవాత్మకమైనటువంటి మార్పులను శ్రీకారం చుట్టారు. అందుకు బీసీ కులాలకు కూడా సామాజిక న్యాయం దక్కాలంటే చట్టసభలో రిజర్వేషన్లు కావాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీసీలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ పెట్టాలి. సుప్రీంకోర్టు, హైకోర్టులో జడ్జిల నియామకంలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు మేము జాతీయ సెమినార్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సుకున్నాం. మన బోను నరేష్, దుర్గా నరేష్ నాయకత్వంలో దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక నుంచి ముఖ్యమైన నాయకులు అందరూ వస్తారు, ప్రతిపక్ష నాయకులు కూడా వస్తారు. ఆ రోజు చేసే తీర్మానాలను ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేసి బీసీలకు జరిగిన అన్యాయాన్ని ఆయన దృష్టికి తీసుకొచ్చి న్యాయం చేయమని మేము అందరం కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరు రావాలని, కుల సంఘాలు, బీసీ సంఘాలు ప్రతి ఒక్కరు పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుందని హెచ్చరిస్తున్నాయి. ఏంటిది? కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు డిక్లేర్ చేశారు. కులాల వారి లెక్కలు తీశావు, అసెంబ్లీలో చట్టం చేశావు, జీవో తీసి ఎన్నికలు జరపడానికి ఏం భయం నీకు? మీరు ముఖ్యమంత్రి కావడానికి బీసీలో ఓట్లు అయినాయి, మీరు మంత్రులు అయ్యడానికి బీసీలో ఓట్లు కావాలి. అరే మా బీసీలు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయితే కూడా ఓర్వరా? మా బీసీలు చదువుకుంటే కూడా ఓర్వరా? ఇరవై ఏళ్ళు అయింది మీరు అధికారంలోకి వచ్చి బీసీల ఫీజు రియంబర్స్మెంట్ బడ్జెట్ ఇవ్వడం లేదు. ఇరవై నెలల్లో ఇరవై రూపాయలు కూడా ఇవ్వలేదు. పైగా దానికి అనేక అవాంతరాలు. ఈ స్కీమ్ని ఎత్తేద్దామని చూస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఖబర్దార్, బీసీ రియంబర్స్మెంట్ స్కీమ్ ఎత్తేస్తే మీ అందరి కాంగ్రెస్ పార్టీకి అన్యాయం పెద్ద ఎత్తున జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీ నాయకులందరూ కూడా ఈ స్కీమ్ పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఈ స్కీమ్, మీరు ఈ స్కీమ్ ఎత్తేస్తుంటే చూస్తుంటే నిరా ప్రేక్షక పాత్ర వహించవచ్చని ఆ పార్టీ ఉన్న బీసీలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ పార్టీ నాయకత్వాన్ని బీసీలకు ఇచ్చారు. మహేష్ గౌడ్ కమిట్మెంట్ ఉన్న నాయకుడు, తప్పనిసరి ఆయన జోక్యం చేసుకోవాలి. ఫీజుల బకాయిలు వెంటనే చెల్లించాలి. ఒక ట్రస్ట్ బ్యాంక్ ఏర్పాటు చేస్తారంట. ట్రస్ట్ బ్యాంకా? ఏం తమాషా ఉందా? అరే నీతో ఖజానా ఖాళీ అయిందా? డిపార్ట్మెంట్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లేదా? ట్రస్ట్ బ్యాంక్ ద్వారా ఫీజులు ఇస్తావు, దివాలా తీసిందా? లేకపోతే ఓ దేవస్థానం ద్వారా ఉండి మీకు చేత కాకపోతే ఒక అమెరికాకి అప్పచెప్పండి, వాళ్ళు ఇచ్చేస్తారు పైసలు. ఓ కంపెనీకి టాటా బిర్లాకి అప్పచెప్పండి, అంబానీ ఆదానికి అప్పచెప్పండి, వాళ్ళు ఇస్తారు ఫీజులు. ఏం బరువైందా? బీసీలు బరువైందా? నెత్తి మీద బండలు పెట్టుకుని వస్తున్నారా? ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. మేము చదువుకుంటే ఓర్వలేకపోతే మిమ్మల్ని వదిలిపెడతాం అనుకుంటున్నారా? వదిలిపెట్టమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఫీజుల బకాయిలు మొత్తం ఇవ్వాలి. మీరు ఫీజుల రియంబర్స్మెంట్ స్కీమ్ను ఎత్తేయడానికి భారీ కుట్ర చేస్తున్నారు. ఈ స్కీమ్ పెట్టిన తర్వాత ఫీజుల సాధులందరూ ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీ అన్ని కోర్సులు చదువుతున్నారు మా పిల్లలు. చదువుతుంటే చూసి ఓర్వలేకపోతున్నారు మీరు. ఓర్వలేక ఇరవై నెలల లోపల అన్ని ఒక్కొక్క కాంట్రాక్టర్కి ఏడు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు, ఆరు వేల కోట్లు బడ్జెట్ ఇచ్చారు. ఒక కాంట్రాక్టర్కి ఇచ్చిన బడ్జెట్ తోటి పదిహేను లక్షల మంది విద్యార్థుల ఫీజులు, స్కాలర్షిప్ వస్తాయి. ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం. ఈ పథకాన్ని ఎత్తేసే కుట్ర, నీరు గార్చే కుట్ర చేస్తుంది ఈ ప్రభుత్వం. అందుకే బీసీలు, పౌరుషం ఉన్న బీసీలు, కమిట్మెంట్ ఉన్న బీసీలు అందరూ పోరాటాలకు సిద్ధపడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ పథకాన్ని దెబ్బతీయడానికి ఇంకా అనేక ఆధారాలు ఉన్నాయి. బడ్జెట్ ఇవ్వకపోవడమే కాదు, ఇప్పుడు కాలేజీలకు ఓవరాల్గా చెప్తున్నారు ఫీజులు వసూలు చేసుకోమని చెప్పి. ఫీజులు వసూలు చేస్తే హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో పగలగొడుతున్నారని పిల్లలు తిరిగితే మొన్ననే హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ మీద ధర్నా చేస్తాం, దిగ్బంధం చేస్తామంటే నచ్చ చెప్పాను నేను. ఫైనాన్స్ వాళ్ళని చేయండి ఆయన, వాళ్ళని కాదు, పైసలు ఇవ్వాలి ఫైనాన్స్ వాళ్ళు. ఫీజుల బకాయిలు ఇస్తేనే కదా కాలేజీలు నడిచేది. మూడేళ్ల నుంచి ఫీజుల బకాయిలు లేకపోతే కాలేజీలు ఎట్లా నడుపుతారు? కాబట్టి కాలేజీ యజమాన్యాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ట్రస్ట్ బ్యాంకు ఈ బ్యాంక్ వద్దు, ప్రభుత్వంతో మేము పోరాడుతున్నాం, మీరు కూడా రండి, కలిసి పోరాడదాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేద్దాం. కొన్ని కాలేజీలు మంచిగా సౌండ్ ఉన్నాయి, వాళ్ళకి అవసరం లేకపోవచ్చు. బీసీలకు అవసరం, కాలేజీలకు పిల్లలు ఫీజు కడితేనే నడుస్తాయని వాళ్ళకు ఉంటుంది. కానీ మేము అనేక పోరాటాలు చేసి స్కీమ్ తెచ్చినాం. ఈ స్కీమ్ తెచ్చిన తర్వాత ఒక రిక్షా కార్మికుడు, ఆటో డ్రైవర్ కొడుకు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఒక్కొక్క లక్ష రూపాయల ఫీజు కట్టి చదివే స్థితిలో లేదు. కాబట్టి ఈ స్కీమ్ను ఏది ఏమైనా పోరాడి నిలుపుకుంటాం. ఈ స్కీమ్ ఎత్తేయనికే ప్రభుత్వం ఫీజుల బకాయిలు ఇవ్వడం లేదు ఒకటి, ట్రస్ట్ బ్యాంక్ అని కొత్తది తెచ్చింది ఒకటి. ఇప్పుడు కాలేజీల నుంచి కాలేజీలకు ఫోన్లు చేసి మొదట గవర్నమెంట్ యూనివర్సిటీ నిజాం కాలేజీలో, కోటి ఉమెన్స్ కాలేజీలో ఫీజు వసూలు చేసిరట. నేను మొన్న ఫోన్ చేసి బెదిరించిన ప్రిన్సిపాల్ను, తీసుకున్న ఫీజులు వాపసు ఇస్తేనే బతుకుతారు బిడ్డ, లేకపోతే పిల్లలంతా దేశశుద్ధి చేస్తారని చెప్పారు. అందుకే ఫీజులు ఏ కాలేజీ కూడా వసూలు చేయొద్దు, పిల్లల ఫీజులు పిల్లలకు వాపసు ఇవ్వాలి, ప్రభుత్వం ఫీజుల బకాయిలు ఇవ్వాలి. ఇప్పటి నుంచి రెగ్యులర్ ఇస్తేనే ప్రభుత్వం, లేకపోతే ప్రభుత్వం భర్తం పడతామని హెచ్చరిస్తున్నాం. తమాషా ఉందా ఏమి? ఈ ఇరవై నెలల కాలంలో నెలకు ఇరవై వేల ఆదాయం, ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి. ఈ ఇరవై నెలల్లో నాలుగు లక్షల కోట్లు బడ్జెట్ వచ్చింది. రెండవది రెండు లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. అప్పులు ఎవరు కట్టాలి? మీరు కడతారు. రేవంత్ రెడ్డి కడతారా? ఆయన అన్నదమ్ములు కడతారా? ఆయన మంత్రివర్గ సభ్యులు కడతారా? ప్రజలు కట్టాలి, మనం కట్టాలి, మన బీసీలు కట్టాలి. వీళ్ళు ఉంటారు, దులుపుకుంటారు, భూములు కబ్జాలు పెడతారు, ఖజానా దోసుకుంటారు, గైబైపోయి అమెరికాకు పారిపోతారు. మన రాజ్యం వచ్చినాక ఇదేముంటుంది అంటే బూడిద ఉంటుంది. కాబట్టి అప్పులు ఉంటాయి మన రాజ్యాలు వచ్చేటక్కడ. అందుకే ఫీజుల బకాయిలను ఎట్టి పరిస్థితులు కట్టాలి, చెల్లించాలి. లేకపోతే మాత్రం గతంలో రోషా ఏమైంది, ఫీజుల స్కీమ్ ఎత్తేయాలన్నాడు, గైబ్ అయిపోయాడు. ఫీజుల స్కీమ్ జోలికి వచ్చిన వాళ్ళు ఎవరైనా గైబ్ అవుతారు, అంటే పదవి పోతుంది, విద్యార్థుల యొక్క పాపం ముడుతుంది. పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు శాపం పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఎవరి నోరు ఎట్లుంటుందో తెలియదు. అందుకే ఆ ఆ స్కీమ్ జోలికి పోవద్దని చెప్పి ముఖ్యమంత్రికి మంత్రులకు నేను విజ్ఞప్తి చేస్తాను.
సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారు ఆధ్వర్యంలో దుర్గా నరేష్ ఆధ్వర్యంలో ఈ చలో ఢిల్లీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము ఎవరు చేయలేని విధంగా ఈరోజు బీసీలకు చేస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఆర్ కృష్ణన్న గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కలిసి చర్చలు జరిపిన తర్వాత నలభై ఐదు నిమిషాలు చర్చలు జరిపిన తర్వాత బీసీలకి కాన్స్టిట్యూషన్ రైట్ ఏర్పాటు చేసి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాజ్యాంగ హోదా ఇచ్చి బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఈరోజు చర్య తీసుకునేటట్టు బీసీ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ మధ్యనే కులగణన ఈ ఈ మధ్యనే ఆర్ కృష్ణన్న గారు బీజేపీ ప్రభుత్వం గౌరవించి అన్నగారికి రాజ్యసభ ఇవ్వడం జరిగింది.
కులగణన కులగణన.
అనేక డిమాండ్లలో ప్రధానంగా ఈరోజు డెబ్బై ఏడేళ్ల స్వతంత్రంలో ఏ ప్రభుత్వం డెబ్బై గతంలో యాభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ప్రభు ప్రభుత్వాన్ని అధికారంలో ఉండి కూడా ఏం చేయలేదు. మాటల వరకే బీసీలకి అన్యాయం జరుగుతుంది, బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పారు కానీ ఏం చేయలేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కులగణన చేస్తా అని చెప్పి ఈరోజు క్యాబినెట్ను నిర్ణయించి విధి విధానాలు కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు ఒక చారిత్రాత్మకం. ఎందుకంటే ఈరోజు కులగణన చేస్తే మన రిజర్వేషన్ మనకి, మన వాటా మనకి వస్తుంది. రెండోది, ఆర్ కృష్ణన్న గారు యాభై ఏండ్లుగా అనేక పోరాటాలు ఉద్యమాలు చేసి ఈరోజు దేశవ్యాప్తంగా జంతర్ మంతర్ కానీ లేకపోతే ఇందిరా పార్క్లో కానీ దగ్గర దగ్గర పన్నెండు వేల ఉద్యమాలు, రెండు వేల జీవోలు, ఆరు వేల హాస్టళ్లు, ఎన్నో గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్, ఇలా అనేకమైన బీసీలకు సంబంధించిన ఉద్యమాలు చేసి కృష్ణన్న గారు పోరాటం చేసి పెట్టించారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి బీసీలు ఉన్న చోట కూడా ఈ పథకాలు లేవు. ఈ ఈ ఈ ఉద్యమ చరిత్రని గుర్తించి అమిత్ షా గారు అయితేంది, మోడీ గారు అయితేంది, అన్నగారి డిమాండ్లని వాళ్ళు స్వీకరించి అన్నగారు చెప్పిన అన్ని ఈరోజు కృష్ణన్న గారు ఎప్పుడైతే పార్లమెంట్లో అడుగుపెట్టి బీసీల గణాల్ని ఈరోజు పార్లమెంట్లో నలభై ఐదు నిమిషాలు వినిపిస్తే ఆ రోజు నల్ల జాతీయుల కోసం నెల్సన్ మండేలా ఏ విధంగా అయితే గర్జించి వాళ్ళ హక్కుల కోసం పోరాడిండో, ఆర్ కృష్ణన్న డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర బీసీలకు జరుగుతున్న విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఈరోజు అన్యాయాన్ని ప్రశ్నించిన తర్వాతనే బీజేపీ ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి అన్నగారిని గౌరవించి అన్నగారి డిమాండ్లన్నీ కూడా, అన్నగారి డిమాండ్ అంటే ఏవి? బీసీల డిమాండ్లు, బీసీ బతుకులు బాగుపడడం కోసమే ఆయన జీవితాంతం త్యాగం చేసింది. కాబట్టి ఈరోజు కులగణన అయితే అయితే బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ అయితేంది, రెండోది పార్లమెంట్లో బీసీ బిల్లుని ఒక విడుదల వారీగా కృష్ణనగర్ ఆధ్వర్యంలో మనం సాధించుకుంటామని తెలియజేసుకుంటూ ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు ఇచ్చే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని అన్ని అన్ని రాష్ట్రాలని తెలంగాణ, ఏపీ, ఒరిస్సా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, పంజాబ్, మహారాష్ట్ర అన్ని జిల్లా అన్ని రాష్ట్రాల నుంచి బీసీలందరూ పెద్ద ఎత్తున ఆర్ కృష్ణనగర్ ఆధ్వర్యంలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.